Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో easy mutton pulav pressure కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో అర కేజీ మటన్ తీసుకొని దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. చివరలో పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా, ఐదు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకొని అరగంట సేపు పక్కన పెట్టాలి. మూడు కప్పుల బాస్మతి బియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి, నాలుగు స్పూన్ల నూనె వేసుకొని నూనె బాగా వేడయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో బిర్యానీ మసాలాలు వేసుకొని ఒకసారి కలుపుకొని మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక కప్పు నీళ్ళు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఎనిమిది విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మటన్ తొంభై శాతం వరకు ఉడకాలి. నాకు ఇక్కడ ఎనిమిది విజిల్లు సరిపోయాయి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల నీళ్లు సరిపోతాయి. నాకు మటన్లో ఒక కప్పు నీళ్లు ఉన్నాయి కాబట్టి మూడున్నర కప్పుల నీళ్ళు సరిపోయింది. ఒక స్పూన్ ఉప్పు, పుదీనా, కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచాలి. పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే టేస్టీ మటన్ పులావ్ తినడానికి రెడీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.